Sir sir.
కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ కార్యక్రమం పాల్గొన్న రైతులందరికీ కూడా ఉద్యాన
ఒక్క విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటిదంటే, మరి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ కూడా నిర్మించాలి. మీకు ఏ పంటకైనా మీరు పోయి మార్కెట్లో పోయి అమ్ముకోవాలి. పామాయిల్ అనే ఈ పంటని మేము కొనాల్సిందే. ఏదైతే ఫ్యాక్టరీ ఉన్నదో రైతులకు ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగకుండా ఎక్కడికి పోయి అమ్ముకునే అవకాశం లేకుండా కంపల్సరీ ఇక్కడనే కొనాలి. రైతులు మార్కెటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మరి ఇక్కడ ఫ్యాక్టరీ కూడా నిర్మించబోతున్నాం. చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో ఫ్యాక్టరీ నిర్మించబోతున్నాం. రానున్న నెల రోజుల లోపలనే ఈ శ్రావణ మాసంలోనే దానికి ఫౌండేషన్ స్టోన్ ఉంటుంది. ఫౌండేషన్ స్టోన్ వేసినాక వితిన్ 1 ఇయర్లో ఫ్యాక్టరీ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. మేము ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళము, రైతులు మా మీద మంచి నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకాన్ని కాపాడుకుంటాము. రైతులకు మంచి ఆదాయం, వారి ఆదాయం పెరగాలనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరందరూ ధైర్యంగా ఆయిల్ పంప్ పంట వేయండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇక ఇచ్చిన తర్వాత మరి ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేనేమి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టుకున్నాక ఈరోజు భూగర్భ జలాలకు ఎటువంటి డోకా లేదు అని మరి విశ్వసించి ఆయిల్ పామ్ పంట ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. మరి భూపాలపల్లి ప్రాంతంలో ఆయిల్ పామ్ పంట వేయాలి, రైతుల్ని మోటివేట్ చేయాలి అని చెప్పేసి ఆ రోజు అనుకున్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే మా నాన్నగారు వెంకటరమణారెడ్డి గారు నన్ను ఎంకరేజ్ చేసిండ్రు, మనం వేద్దాం ఇక్కడ రైతులను మోటివేట్ చేద్దాం. మరి ఈరోజు వరి వేస్తే మొత్తం సంవత్సరం మొత్తం చేసినా కూడా 30-40 వేలకు మించి రావట్లేదు, పత్తి వేసినా కూడా అదే 30-40 వేలకు మించి రావట్లేదు. రైతుల ఆదాయం పెంచాలి, మనలాంటి వాళ్ళు వెళ్ళి చెప్తే రైతుల ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది, దీన్ని ఖచ్చితంగా మనం టేకప్ చేయాలి అని చెప్తే నాకు నిజంగా ఇంట్రెస్ట్ లేకుండే ఆ రోజు. గీ మనం ఎత్తన ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను, వరంగల్లో ఉంటా, గీ భూపాలపల్లికి వచ్చేయాలన్నా ఎందుకు అని చెప్పేసి నేను ఆ రోజు ఆర్గ్యుమెంట్ చేసిన. కానీ ఒక్కసారి ఇందులోకి దిగినాక 3 సంవత్సరాల కిందట రైతుల్ని మోటివేట్ చేయడం స్టార్ట్ చేసినాక, రైతులతో నాకు ఇంటరాక్షన్ పెరిగినాక మరి ఇంతకంటే గొప్ప పని ఏది లేదు అని చెప్పేసి నేను ఈ రోజు విశ్వసిస్తున్నా, ఆ రోజు కూడా అనుకున్నాను. కాబట్టి మరి రైతుల ఆదాయం పెంచాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు మనం టేకప్ చేసిన ప్రాజెక్టే ఈ ఆయిల్ పామ్ ప్రాజెక్టు. మరి రాష్ట్రంలో మరి గత 2-3 సంవత్సరాల్లో సుమారుగా 2 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ పంట సాగు జరిగింది.
2 లక్షల ఎకరాలు ఆయిల్ పామ్ సాగు జరిగింది. భూపాలపల్లి జిల్లాలో లాస్ట్ 2 ఇయర్స్లో 4,000 ఎకరాలు సాగు జరిగింది. మరి ఇంతకుముందు వక్తలు చెప్పని విషయం ఏంటిదంటే, మరి ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని లక్షల ఎకరాలు పంట పెరుగుతున్నారు, మరి ధర దిగదా? మరి పత్తి బాగా పెడితే ధర తిరుగుతుంది, మరి మిర్చి బాగా పెడితే ధర తిరుగుతుంది. మరి ఇది ఏంటంటే ఇంటర్నేషనల్కి లింక్ అయిన క్రాప్. మరి మనం ఎంత ఇప్పటికి 2 లక్షలు కాదు, మొత్తం దేశంలో 10 లక్షల ఎకరాలు ఉంది. ఇంకా కోటి ఎకరాల్లో ఆయిల్ పామ్ పంట సాగు చేసినా కూడా దీని ధర అట్లనే ఉంటుంది, అంత డిమాండ్ ఉంది. కాబట్టి మనం బయట నుంచి మరి crude palm oil crude petroleum, petrol diesel బయటకు వెళ్ళి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మనకు నిలువలు లేవు. కానీ పామ్ ఆయిల్ అనేది మనం డెవలప్ చేసుకునే పంట కాబట్టి మన దేశంలో పామ్ ఆయిల్ చేయాలి అని చెప్పేసి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదే అనుగుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. మరి పాత ప్రభుత్వం అయినా కొత్త ప్రభుత్వం అయినా ఈ పంట రైతులకి మంచిది అని చెప్పేసి మంచి ఉద్దేశంతో మోటివేట్ చేస్తున్నది. మరి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునే ఆదిత్య గారు ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ల్యాండ్ కొనుక్కొని మరి ఇక్కడ ఆయిల్ పామ్ పంట వేయాలి అని అనుకొని చేసినటువంటి రైతులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఆయిల్ పామ్ గురించి నేను ఎక్కువ చెప్పాను, ఎందుకంటే ఇంతసేపు మాట్లాడిన డిఏఓ గారు, డిహెచ్ఓ గారు అందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మాట్లాడిండ్రు. ఒక 2-3 విషయాలు చెప్పి ముగిస్తాను.
పెరుగుతున్నటువంటి జనాభాకి జనాభా పెరుగుతాలే తప్పితే జనాభా తగ్గడానికి అవకాశం లేదు. కానీ ఫామ్ ఆయిల్ యొక్క పెంపకం ఎక్కడ కూడా ఇప్పటి వరకు పెరగలేదు మన ప్రాంతం లోపల. ఫామ్ ఆయిల్ యొక్క విస్తీర్ణం పెరగాలి, దానికి అనుగుణంగా కూడా ఈరోజు ప్రజలకు విపరీతమైనటువంటి మరి ఫామ్ ఆయిల్ ద్వారా మిగతా ఆయిల్ కంటే ఈరోజు ఫామ్ ఆయిల్ తర్వాత పల్లి నూనె కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, తర్వాత తవుడు ద్వారా తీసేటువంటి బ్రాన్ కూడా ఉంటుంది, బ్రాన్ ఆయిల్ కూడా. అంటే ఈ రకమైనటువంటి ఆయిల్ లోపల ఎక్కువ మొత్తంలో కల్తీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఫామ్ ఆయిల్లో ప్రకృతి మనం పండించినటువంటి గెల నుంచి, మనం పండించినటువంటి కాయల నుంచి కంపెనీ ద్వారా వెనకట గానుగ ద్వారా ఏ రకంగానైతే రెడ్డి గారని ఖమ్మం మధిర అంటే మా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆయన, పాప నన్ను ఫామ్ ఆయిల్ పెట్టు, ఫామ్ ఆయిల్ పెట్టు అంటే ఆయన నాకు ఉన్నదే 4-5 ఎకరాలు ఉన్నదన్న అంటే నువ్వు ఎంత నన్నుండని నువ్వు ఫామ్ ఆయిల్ పెట్టు తప్పకుండా, నీకు ప్రతి ఎకరానికి 6 నుంచి 8-10 టన్నులకు తక్కువ రాదు, 10-12 వేలకు 11,000 కంటే నీకు ఎక్కడ కూడా మార్కెట్లో ధర ఏ రోజు కూడా తక్కువ లేదు. అంటే నీకు 5-6 క్వింటాలు 6 టన్నుల యొక్క ఒక ఎకరానికి గెల వచ్చినా కూడా నీకు 60,000 రూపాయల ఇన్కమ్ తక్కువ రాదు కదా, నీకు పెట్టుబడి లేదు కదా, నువ్వు ఏం ఎకరాల నుంచి ఆలోచించలేని. ఈ సంవత్సరమే పెడదాం అనుకుంటే కొంచెం నాది కొంత మునుగుడు ఉంది, మట్టి పోయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పంటల కంటే కూడా ఫామ్ ఆయిల్ పంట పెట్టుకోవడం లోపలనైతే తప్పలేదు. కాబట్టి మనమంతా రైతులను కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మరి ఫామ్ ఆయిల్ యొక్క సాగును పెంచవలసినటువంటి అవకాశాన్ని మీరు కూడా ఆలోచన చేస్తారని చెప్పి అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మరి వేదికకి ధన్యవాదాలు.
సార్, మేము ఆయనే ఓనర్ వాళ్ళే కదా.
Inter cropping and fertilizer subsidy for 4 years ఇస్తుంది. Plus plant free of cost, 90% drip, 90% సబ్సిడీలో ఇస్తున్నాం ఇప్పుడు ఎంకరేజ్ చేయడానికి. డిస్ట్రిక్ట్లో ఇప్పటివరకు 3,800 acres we have touched and we have also identified the site to set up the factory in Nainpaka village.
Okay. Okay.
Nainpaka village also in Chityal mandal. So very soon, next 1 month, minister గారు టైం అడుగుతున్నాము. So will lay the foundation stone.
Okay. Okay. Okay.
Sridhar Babu గారు, మినిస్టర్, లోకల్
ठीक।
డైరెక్టర్ గారు ఏంటంటే మెగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ చేయండి మీరు జిల్లాలో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని పిలిపించి పెద్ద ఎత్తున చేయండి, మీరు వైట్ ఫార్మర్స్ అవుతుంది అని చెప్పి.
చేస్తే ఫార్మర్స్ మోటివేట్ అవుతారు.
సో దానిలో భాగంగా మనం ప్లాన్ చేసాం సార్.
ఓకే. హుహు.